అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక చాలా ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే అంతరించిన నాగరికతలు. అంటే ఒకప్పుడు వైభవంగా ఉండి ఆ తర్వాత అసలు అడ్రస్ లేకుండా పోయిన కొన్ని గొప్ప గొప్ప సామ్రాజ్యాల గురించి. అసలు వాటి కథేంటి, వాటి వెనుకున్న రహస్యాలేంటి? పదండి తెలుసుకుందాం. నాగరికతలు నిశ్శబ్దంగా విఫలమవుతాయి. చూడండి ఈ మాట ఎంత లోతైన అర్థముందో కదా. అంటే మనం సినిమాల్లో చూసినట్టు పెద్ద పెద్ద యుద్ధాల వల్లనో ప్రకృతి వైపరీత్యాల వల్లనో కాదు, చాలా సైలెంట్గా ఎవరికీ తెలియకుండానే గొప్ప గొప్ప సామ్రాజ్యాలు కుప్పకూలిపోతాయని దీని అర్థం. సరే, అయితే ఆ నాగరికతలు నిజంగానే అలా గాలిలో కలిసిపోయినట్టే మాయమైపోతాయా? మనం తరచుగా వినే కథలు కూడా ఇలాగే ఉంటాయి, రాత్రికి రాత్రే ఒక ఊరూరే మాయమైపోయిందని. కానీ అసలు వాస్తవం అదేనా, లేక దీని వెనుక మనం తెలుసుకోవాల్సిన ఇంకేదైనా కథ ఉందా? ఇక్కడే మనం అస్సలు విషయంలోకి వస్తున్నాం. ఈ సడన్గా కూలిపోవడమనేది ఒక పెద్ద అపోహ మాత్రమే. నిజానికి ఈ రోజుల్లో పురావస్తు శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే, నాగరికతల పతనమనేది ఒక్కరోజులో జరిగేది కాదు. అదొక చాలా నెమ్మదైన ప్రక్రియ. కొన్నేళ్లపాటు ఒక్కో ఇటుకా కూలుతున్నట్టుగా జరుగుతుందన్నమాట. సో పతనం లేదా కొలాప్స్ అనే పదానికి మనం కొత్త అర్థం తెలుసుకోవాలి. కొలాప్స్ అంటే ప్రజలంతా అంతరించిపోవడం కాదు, అస్సలు కాదు. దాని అసలైన అర్థమేంటంటే ఒక సమాజాన్ని నడిపించే ముఖ్యమైన వ్యవస్థలు, అంటే వాళ్ళ రాజకీయ, ఆర్థిక, సామాజిక కట్టుబాట్లు, ఇవన్నీ నెమ్మదిగా పనిచేయడం మానేసి విఫలమవడం. మరి ఈ వ్యవస్థలు ఎందుకు విఫలమవుతాయి? దానికి ఒక్కటే కారణముండదు. అదొక కాంబినేషన్ అన్నమాట. ఇక్కడ చూడండి, వాతావరణంలో తీవ్రమైన మార్పులు రావడం, నీళ్లు, తిండి లాంటి వనరులు తగ్గిపోవడం, రాజకీయ అస్థిరత, సమాజంలో అంతరాలు పెరగడం, వ్యాపారాలు దెబ్బతినడం, ఇలాంటి ఎన్నో సమస్యలన్నీ ఒకేసారి వచ్చిపడతాయి. అప్పుడు ఆ భారాన్ని తట్టుకోలేక సమాజం పతనమవుతుంది. సరే, ఇప్పటిదాకా మనం థియరీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అస్సలైన సాక్ష్యాలు చూద్దాం. చరిత్రలో కొన్ని ముఖ్యమైన నాగరికతల కథల్ని పరిశీలిస్తే ఈ విషయం మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. మన మొదటి కేస్ స్టడీ అక్కాడియన్ సామ్రాజ్యం. దీని గురించి జనరల్గా ఏమనుకుంటారంటే అదేదో రహస్యంగా అంతరించిపోయిందని. కానీ రీసెర్చ్ ఏం చెప్తోందంటే సుమారు క్రీస్తుపూర్వం 2200 ప్రాంతంలో ఆ ప్రాంతంలో వాతావరణం అకస్మాత్తుగా పొడిగా మారిపోయింది. భయంకరమైన కరువొచ్చింది. ఆ ఒక్క దెబ్బకి వాళ్ళ వ్యవస్థలన్నీ దెబ్బతిని సామ్రాజ్యం పతనమైంది. నెక్స్ట్ మనందరికీ తెలిసిన సింధులోయ నాగరికత. ఎవరో దండయాత్ర చేసి ఈ నాగరికతను నాశనం చేశారని ఒక బలమైన అపోహ ఉంది. కాని లేటెస్ట్ ఎవిడెన్స్ ప్రకారం అసలు కారణం అది కాదు. ఇక్కడ కూడా వాతావరణ మార్పులే కీలక పాత్ర పోషించాయి. వాళ్లు ఆధారపడ్డ నదులు తమ ప్రవాహ దిశను మార్చుకున్నాయి. దాంతో ఆ నాగరికత నెమ్మదిగా క్షీణించింది. ముఖ్యంగా అక్కడి ప్రజలు అంతరించిపోలేదు. వాళ్లు కేవలం కొత్త పరిస్థితులకు అలవాటుపడి తమ జీవన విధానాన్ని మార్చుకున్నారు. ఇక మాయా నాగరికత.
వీళ్ళ గురించైతే చెప్పక్కర్లేదు. వాళ్ల ప్రజలంతా ఒక్కసారిగా మాయమైపోయారని ఒక ఫేమస్ కథ ఉంది. కాని ఇక్కడ కూడా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, పతనమైంది ప్రజలు కాదు, వాళ్ల రాజకీయ వ్యవస్థలు. అక్కడ కూడా తీవ్రమైన కరువు రావడం, దానితో పాటు ఇతర ఒత్తిళ్లు పెరగడం వల్ల వాళ్ల నగర రాజ్యాలు కూలిపోయాయంతే. మాయా ప్రజలు మాత్రం ఆ మార్పులకు అలవాటుపడి బ్రతికారు. ఆ తర్వాత ఈస్టర్ ద్వీపం లేదా రాపానోయ్. ఈ కథ చాలా ఫేమస్. వాళ్లకు వాళ్లే చెట్లన్నీ నరికేసుకుని స్వీయ విధ్వంసం చేసుకున్నారని సింపుల్గా చెప్పేస్తారు. కాని నిజానికి ఆ కథనం మరీ సరళీకరించబడింది. వాస్తవానికి వాళ్ల పతనంలో బయటి ప్రపంచంతో జరిగిన కాంటాక్ట్, ముఖ్యంగా యూరోపియన్ల రాక కూడా ఒక ముఖ్యమైన కారణం. సో అది కేవలం వాళ్ల తప్పు మాత్రమే కాదు. సో ఈ ఉదాహరణలన్నీ చూశాక పతనం అనే పదానికి మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరముంది. పతనమంటే అంతం కాదు, అది ఒక రూపం నుంచి మరో రూపంలోకి మారడం. వినాశనం నుంచి పరివర్తన వైపు చూడాలన్నమాట. ఈ టేబుల్ని ఒక్కసారి గమనిస్తే మనకు మొత్తం కథ అర్థమైపోతుంది. చూడండి, అక్కాడియన్లకు వాతావరణం దెబ్బకొట్టింది, వాళ్ల వ్యవస్థలు ఫెయిలయ్యాయి. సింధులోయ ప్రజలు వాతావరణ మార్పులకు అడాప్ట్ అయ్యారు. మాయన్ల రాజకీయ వ్యవస్థలు కూలిపోయాయి. ఈస్టర్ ద్వీపంలో సంస్కృతి మారిపోయింది. సో ప్రతీచోట కారణం వేరు, ఫలితం వేరు. కాని ఎక్కడా కూడా పూర్తి వినాశనం అనేది జరగలేదు. సో ఫైనల్గా మనం చెప్పొచ్చేదేంటంటే, పతనమంటే వినాశనం కాదు, అది పరివర్తన. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. సమాజాలు పూర్తిగా మాయమైపోవు, కేవలం వాటి స్వరూపాన్ని మార్చుకుంటాయంతే. సరే, ఈ పాత కథలన్నీ మనకెందుకిప్పుడు? ప్రాచీన చరిత్ర గురించి తెలుసుకుని ఏం లాభం? లాభముంది. ఎందుకంటే ఈ కథలు మన ప్రస్తుత సమాజానికి చాలా ముఖ్యమైన పాఠాలు నేర్పుతాయి. ఆ పాఠమేంటంటే, ఒక సమాజం ఎంత సంక్లిష్టంగా, ఎంత అభివృద్ధి చెందినట్టుగా కనిపిస్తోందో అది అంతే సున్నితంగా, పెలుసుగా కూడా ఉంటుంది. ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న వ్యవస్థల్లో ఒక చిన్న సమస్య కూడా మొత్తం సిస్టమ్ను కూల్చేయగలదు. ఈ ప్రాచీన నాగరికతల కథలు మనకు ఇదే గుర్తుచేస్తున్నాయి. ఈ పాఠం వెలుగులో ఇప్పుడు మనం మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. మన ప్రస్తుత ప్రపంచం, మన గ్లోబలైజేషన్, మన టెక్నాలజీ, మన ఆర్థిక వ్యవస్థలు ఇవన్నీ కూడా చాలా సంక్లిష్టమైనవే కదా. మరి మన వ్యవస్థలు ఎంత బలంగా ఉన్నాయి? ఆనాటి నాగరికతల నుంచి మనం సరైన పాఠాలు నేర్చుకోకపోతే మన పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి.